అపరాధులమని భావించడం కాదు నిజమైన పశ్చాత్తాపం. కొంతమంది పాపినని గ్రహిస్తారు కానీ పశ్చాత్తాపడరు. వాళ్ళకు పాపం అని తెలుసు, ఏదైనా తప్పు జరిగినప్పుడు ఇది తప్పు, ఇది నేను చేయకూడదు అని తెలిసినా పశ్చాత్తాపపడరు. శిక్షకు భయపడి బాధపడటం కాదు పశ్చాత్తాపం అంటే. కొంతమంది శిక్షకు భయపడతారు కానీ పశ్చాత్తాపడరు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే ఇస్కరియోతు యూదా. యూదా ఏం చేశాడు? బాధపడ్డాడు. అయ్యో ప్రభువును అప్పగించానని బాధపడ్డాడు కానీ పశ్చాత్తాపం పడలేదు. ప్రభువా నా పాపాన్ని క్షమించు, అయ్యా నేను తెలియక చేశాను, ఇదిగో ప్రభా ముప్పై వెండి నాణ్యాలకు నేను ఆ ఆశపడి అత్యాశ కలిగి దురాశ కలిగి నిన్ను అధిపతులకు అప్పగించాను ప్రభు అని ఒక్క మాట నోరు తెరిచి ఏసయ్యా నా పాపాలు క్షమించని పశ్చాత్తాపడి ఉంటే, మారు మనసు చెందుంటే ఇస్కరియోతు యూదా చనిపోయేవాడు కాదు. బాధపడ్డాడు కానీ ఏం ఏం కలగలేదు అతనికి? పశ్చాత్తాపము కలగలేదు. బాధపడటం పశ్చాత్తాపం కాదు. మూడవది, బాగున్నట్లుగా ప్రయత్నిస్తారు కానీ పశ్చాత్తాపడరు. నిజమైన పశ్చాత్తాపము కానిదేదో మనం చూస్తున్నాం. ఇప్పుడు బాగున్నట్లుగా ప్రయత్నం చేస్తారు. సౌలు ఉన్నాడు బైబిల్లో. వాస్తవానికి సౌలును దావీదుని మనం ఇద్దరిని తీసుకుంటే ఈ లోకంలో న్యాయమూర్తులకు అప్పగిస్తే వాళ్ళిద్దరిని కూడా ఎవరికి శిక్ష ఎక్కువ పడుతుందండి? ఎవరు ఎక్కువగా పాపం చేశారు? సౌలు చేశాడా, దావీదు చేశాడా? ఎక్కువ పాపం. బైబిల్లో పది ఆజ్ఞలు ఉన్నాయి. పది ఆజ్ఞలలో దాదాపుగా నాలుగైదు ఆజ్ఞలు దావీదు బ్రేక్ చేశాడు. సౌలు ఏం చేయలేదు, ఒకే ఒక ఆజ్ఞ మీరాడు, దేవుని మాట వినలేదు అంతే. ప్రవక్త యాజకుడు చేయవలసినటువంటి ఆ బలి అర్పణ సౌలు చేశాడు. తర్వాత అమాలేకీయులు అందరినీ చంపే అంటే సౌలు ఏం చేశాడంటే మనుషులను చంపేశాడు కానీ మేకలు, తర్వాత గొర్రె పొట్టేళ్లను, ఎద్దులను, లేత వాటిని దేవునికి బలర్పించాలని వాటిని చంపకుండా ఉంచాడు. సౌలు చేసిన రెండే రెండు. కానీ దావీదు సౌలు కంటే ఘోరమైన పాపం చేశాడు. పొరుగువాని భార్యను ఆశించాడు, వ్యభిచారం చేశాడు. అంటే పొరుగువాని భార్యను ఆశించటం ఒకటి, వ్యభిచారం చేయటం రెండు, నరహత్య చేయటం మూడు. కానీ సౌలుని దేవుడు క్షమించలేదు, ఆ దావీదును మాత్రం దేవుడు క్షమించాడు. వీళ్ళిద్దరికి తేడా ఏంటంటే సౌలు బాగున్నట్లుగా ప్రయత్నం చేశాడు. సమూయేలు వచ్చిన తర్వాత సౌలు ఇది పాపం అని గుర్తించాడు, పాపం అని తెలుసు. తెలిసిన తర్వాత పశ్చాత్తాపం రావట్లేదు ఈయనకి. ఏమంటున్నాడంటే నేను పాపం చేశాను అంతవరకే, అయితే ఇజ్రాయేలు ప్రజలు నన్ను గుర్తించినట్లు, నన్ను ఘనపరిచినట్లు నువ్వు నాతో రా అంటున్నాడు. అంటే బాగున్నట్లుగా నేను బాగానే ఉన్నాను, జస్ట్ నువ్వు రాకపోతే నీ నీ స్థానంలో నేను ఆ పని చేశాను అంతే. పాపం అయితే జరిగింది కానీ పశ్చాత్తాపం రావట్లేదు. కానీ దావీదు విషయంలో ఇది పాపమని ఎప్పుడైతే ప్రవక్త తెలియజేశాడో, పాపమని తెలిసిన వెంటనే రాజు సింహాసనం దిగి కుప్పకూలిపోయాడు. దేవుని దగ్గర సాష్టాంగ పడ్డాడు, ఏడుస్తున్నాడు, రొమ్ము కొట్టుకుంటున్నాడు. దేవా, నేను పాపిని, నా తల్లి గర్భములోనే నేను పాపంతో పుట్టానయ్యా, కేవలం నీకంటే నీకే వ్యతిరేకంగా నేను పాపము చేశానని దావీదు పాపాన్ని పాపాన్ని గుర్తించటం మాత్రం కాదు, పాపాన్ని గుర్తించి పాపినని తెలిసిన తర్వాత పశ్చాత్తాపడి ఒప్పుకున్నాడు. కొంతమంది బాగున్నట్లుగా ప్రయత్నం చేస్తారు, నేను బాగానే ఉన్నాను అనుకుంటారు, అది పశ్చాత్తాపము కానే కాదు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే నిష్టగా ఆచారాలు పాటించటము పశ్చాత్తాపం అనుకుంటారు. నిష్టగా కొంతమంది ఎట్లుంటారంటే బుద్ధిగా గుడికి రావటము, చర్చికి రావటము, ప్రార్థన చేసుకోవటం, ఉపవాసం ఉండటము, అన్ని ప్రార్థనలకు అటెండ్ అవటము, అన్నిటిని స్వీకరించటం అంటే తప్పని కాదు, అన్ని చేస్తారు నిష్టగా, ఆచార ఆచారబద్ధంగా మందిరానికి వస్తారు, ఆచారబద్ధంగా అన్ని చేస్తారు. కానీ ఏముండదు వాళ్ళలో? పశ్చాత్తాపం ఉండదు. దీనికి ఎగ్జాంపుల్స్ ఎవరంటే శాస్త్రులు మరియు పరిసయ్యులు. శాస్త్రులు పరిసయ్యులు వారానికి ఉపవాసం ఉంటారు, సమాజ మందిరంలో కనబడతారు, అన్ని రకాల భక్తిని చేస్తారు, అన్నిటిని ఆచరిస్తారు. కానీ వాళ్ళలో పశ్చాత్తాపం అనేది అస్సలే ఉండనే ఉండదు. ఆచార భక్తి చేసే వాళ్ళలో వాళ్ళు ఏమనుకుంటారంటే నేను పశ్చాత్తాపడుతున్నాను అనుకుంటారు. కానీ నిజమైన పశ్చాత్తాపము అంటే ఇది కాదు, ఆచారంగా నిష్టగా ఆచారాలు పాటించటం కాదు. నువ్వు ఎప్పుడు కూడా నీ ఆత్మ గురించి ఏడవాలి, పాపం విషయమై నువ్వు రోధించాలి, రొమ్ము కొట్టుకోవాలి, దుఃఖించాలి, విలపించాలి, విచారాన్ని వ్యక్తం చేయాలి. రోజంతటిలో నువ్వు పడుకునేసరికి, నిద్రపోయేసరికి ప్రార్థనలో కూర్చొని, దేవా ఈరోజు నేను ఎక్కడైనా తప్పిపోయానా, ఎక్కడైనా నేను ఏదైనా చేశానా ప్రభు అని దేవుణ్ణి అడిగి ఏదైనా లోపం ఉంటే దాన్ని సరి చేసుకొని దాని గురించి ఏడ్చి ప్రార్థన చేయటమే నిజమైన పశ్చాత్తాపము. చూడండి, ఐదవది దేవుని గూర్చి ఆసక్తి కనపరచటం కాదు. కొంతమందికి దేవుడి మీద చాలా ఏముంటది? ఆసక్తి ఉంటది. ఆసక్తి ఉన్నంత మాత్రాన పశ్చాత్తాపం అనుకోవటము మూర్ఖత్వం. ఆసక్తి వేరు, పశ్చాత్తాపం వేరు. కొంతమందికి చూడండి, ఊర్లలో పల్లెటూర్లలో దేవుడు అంటే అభిమానం, ఆసక్తి ఉంటది. దేవుడికి కానుకలు ఇస్తారు, చర్చి కడుతున్నాం అంటే అది ఇస్తారు, ఇది ఇస్తారు. కానీ పాపాన్ని ఒప్పుకోరు, పశ్చాత్తాపము చెందరు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని గురించిన ఆసక్తి కనపరచటం కాదు పశ్చాత్తాపం అంటే. తర్వాత కేవలము ఆరవది, కేవలము దేవుని నమ్మితే సరిపోదు. దేవుణ్ణి నమ్మితే సరిపోదు, పశ్చాత్తాపం కాదు. అట్లా అనుకుంటే దెయ్యాలు కూడా దేవుణ్ణి నమ్ముతాయి. ఏం నమ్ముతాయండి? దెయ్యాలు కూడా దేవుణ్ణి నమ్ముతాయి.
దేవుణ్ణి నమ్మినంత మాత్రాన ఇది నిజమైన పశ్చాత్తాపం అని చాలా మంది, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, చర్చికి వెళ్తున్నాను కదా, నేను రక్షణ పొందాను కదా, బాప్తీసం తీసుకున్నాను కదా, అంతటితోనే సరిపెచ్చుకుంటారు. అది పశ్చాత్తాపం కిందికి రానే రాదు. పశ్చాత్తాపం అంటే రోదన, విలపించటము, చేసిన తప్పు విషయమై ఆ విచారం వ్యక్తం పరచటము, తీవ్రమైన బాధను వ్యక్తం చేయటము. తర్వాత ఏడవది, లేఖనాల పట్ల అవగాహన ఉంటే సరిపోదు. లేఖనాల పట్ల అవగాహన ఉంటే పశ్చాత్తాపం కాదు. కొంతమంది కొన్ని స్థలాలకు నేను వెళ్ళినప్పుడు వాక్యము ఒక రెఫరెన్స్ చెప్పిన తర్వాత దాని తర్వాత ఏ రెఫరెన్స్ వస్తుందో ముందు ముందే తీసి చదువుతారు. కొంతమందికి వాక్యాలన్నీ మైండ్లో ఉంటాయి, నోటెడ్ చేసుకుంటారు, టకా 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 చెప్తా ఉంటారు. అమ్మో ఏమంత అంత అంత మైండ్లో ఉంది కదా వాక్యం, లేకపోతే ఈ ఈ బ్రదర్ ఇంత వాక్యాలు మాట్లాడుతున్నాడు, ఇంత చూడకుండానే వాక్యం మాట్లాడుతున్నాడు, ఇంత తెలివిగా మాట్లాడుతున్నాడు, ఇంత ఉంది అని అనుకుంటారు. కానీ వాక్యం పట్ల అవగాహన ఉంటే పశ్చాత్తాపము కాదు, సరిపోదు. ఎందుకు తెలుసా? సాతాను కూడా వాక్యం తెలుసు. సాతాను యేసయ్యను శోధిస్తున్నప్పుడు సాతానుడు వాక్యంతోనే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. మీరు చూడండి, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఆరులో మనం చదివితే, నువ్వు దేవుని కుమారుడు అయితే కిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి.
ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
ఆ ఇప్పుడు వాక్యం సాతానికి అవగాహన ఉందా లేదా?
నీ పాదం ఎప్పుడైనను.
వాక్యం అవగాహన ఉంది కాబట్టి పాత నిబంధనలో ఉన్నటువంటి వాక్యాన్ని యేసయ్యకు గుర్తు చేస్తా ఉంది. నిజంగా నువ్వు దేవుని కుమారుడు అయితే కిందికి దూకయ్యా, తండ్రి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. అంటే ఇప్పుడు వాక్యం అవగాహన ఉన్న సాతానికి ఏం లేదు, పశ్చాత్తాపం లేదు. చాలా మంది ఇక్కడే మూర్ఖంగా ఆలోచిస్తారు, నాకు వాక్యం తెలుసు అని అనుకుంటారు, కానీ పశ్చాత్తాపాన్ని మర్చిపోతారు. వాక్యం పట్ల అవగాహన ఉన్నంత మాత్రాన పశ్చాత్తాపము కాదు అది.